అమ్మా, కనీసం ఎప్పుడైనా చేయొచ్చు కదా పెద్ద పెద్ద లడ్డూలు.
హే నారాయణ, స్వామివారికి శుభ్రమైన ఆసనం వేయనేలేదు నేను.
అయ్యో అమ్మా, నా మాట వినిపించుకోవడం లేదు.
నేను విన్నాను కన్నయ్య, కాని ఇప్పుడు లడ్డూలు చేసేంత సమయం లేదు. స్వామివారు వెళ్ళిపోయాక అప్పుడు చూద్దాం. జానకి, రా, నాకు సహాయం చేయి.
రండి స్వామి, విచ్చేయండి. యశోదా!
ప్రణామాలు స్వామి.
సౌభాగ్యవతిగా వర్ధిల్లు.
మీరు మా ఇంటికి విచ్చేశారు, మేము ధన్యులమయ్యాం.
శ్రీమన్నారాయణుల సంకల్పం ఇది. వారే నన్ను పంపించారు.
స్వామి, ఆసీనులు కండి.